రైతు సంక్షేమంపై congress సర్కార్ చిత్తశుద్ధితో పనిచేస్తోందని, ప్రతిపక్షాలు రాజకీయ లబ్ధి కోసం విమర్శలు చేయడం మానుకోవాలని సూచించారు పటాన్చెరు నియోజకవర్గ congress పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్. సంగారెడ్డి జిల్లా జిన్నారంలో కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో rythu bharosa విజయోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. rythu bharosa నిధులు విడుదలైన సందర్భంగా congress కార్యకర్తలు భారీగా ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. నియోజకవర్గంలోని 22,000 మంది రైతులకు పెట్టుబడి సాయం రాకపోవడంతో ముఖ్యమంత్రి, మంత్రులను కలిసి రైతు పక్షాన పోరాటం చేశామని కాటా శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. తమ పోరాటం ఫలితంగా 22,000 మంది రైతులకు 2 లక్షల ఎకరాలకు 18 కోట్లు రైతుల అకౌంట్లో జమయ్యాయని వివరించారు. ఇక రాష్ట్ర రైతాంగానికి 9 రోజుల్లోనే 9,000 కోట్లు ఇచ్చిన ఘనత revanth reddyకే దక్కుతుందన్నారు. రాజకీయ స్వప్రయోజనాల కోసం రైతు సమస్యలపై ప్రతిపక్షాలు మొసలి కన్నీరు కార్చడం సిగ్గుచేటన్నారు కాటా శ్రీనివాస్ గౌడ్.
ప్రతిపక్షాలు స్వార్థాల గురించి, వాళ్ళ రాజకీయ లబ్ధి గురించి మన రైతులు రెచ్చగొడతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, సరే ఇప్పుడు ఉన్నటువంటి వేదికల్లో విమర్శలు ప్రతి విమర్శలు కాదు. మీ ప్రతిపక్షాలు మీరందరూ కూడా మీ పాత్ర మీరు పోషించి మీ రాజకీయ లబ్ధి మీరు పొందడానికి ప్రయత్నం చేశారు. కానీ మా పాత్ర పెద్దది. మేము అధికారంలో ఉన్నాం, మా ప్రభుత్వం అధికారంలో ఉంది. మేము మా ప్రభుత్వాన్ని వినియోగించి వాస్తవాలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మరి ఈ ప్రాంతంలో ఏ రైతు కూడా ఇబ్బంది పడొద్దు, కంటితడ పెట్టొద్దు అన్న ఒక ఆలోచనతోని మరి ఈరోజు రైతులకు అందరికి కూడా దాదాపుగా మరి గుమ్మడిదల మండలంతో కలుపుకొని 28,000 మంది రైతులకి ఈరోజు దాదాపుగా 18 కోట్ల చిల్లర ఈరోజు పటాన్చెరు రైతులకు రావడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్షాలు ఏవైతే వాళ్ళ స్వార్థాల గురించో తొందరపాటు పడరో, రైతులు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసిర్రో వారికి ఈరోజు ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా, రైతులను ఎప్పుడు కూడా congress పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళ క్షేమం కోరింది congress పార్టీ. రైతు ఆనందంగా ఉంటేనే దేశం, రాష్ట్రం, ప్రజలు అందరు సుభిక్షంగా ఉంటారు. కాబట్టి congress పార్టీ అప్పటి నుంచి ఇప్పటి నుంచి చరిత్ర మొత్తంలో కూడా రైతు పక్షాన నిలబడింది congress పార్టీ అని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు పటాన్చెరు నియోజకవర్గం congress పార్టీ తరఫు నుంచి, పటాన్చెరు నియోజకవర్గం ఉన్నటువంటి రైతుల తరఫు నుంచి మా ముఖ్యమంత్రి గారు revanth reddy గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, దామోదర్ రాజనరసింహ గారికి, మంత్రి వివేక్ గారికి అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ఈరోజు ప్రతిపక్షాలు.